సంబంధించి హైకోర్టులో మొన్న విచారణ వచ్చినప్పుడు గతంలో ఏది దాన్ని విత్డ్రా చేసుకోవాలా ఏంటనేది మేము ఆలోచిస్తాం అని చెప్పి వీళ్ళు చెప్పారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్కి ఆ హక్కు ఉందని కోర్టు చెప్పేసింది.
హ్మ్.
లేదు ఒకవేళ ఇక్కడ విత్డ్రా చేసుకుంటున్నామంటే రేపు పొద్దున్న సుప్రీంకోర్టుకు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు ఏం వాదిస్తారంటే ఇందులో అవినీతి జరిగిందా జరగలేదా అన్నది విచారణ కాదు వాదించేది, రాష్ట్రంలో సిబిఐకి అనుమతి ఇవ్వట్లేదు మేము అందుకని చెప్పి ఇవ్వట్లేదని చెప్తారు.
హ్మ్. హ్మ్. అది. అవును.
టెక్నికల్ పాయింట్, టెక్నికల్ పాయింట్తో కేసు కొట్టివేతపడుతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే సిబిఐ అనుమతి ఉన్నప్పుడు మాత్రమే అక్కడ విచారించాలి.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో సిబిఐకి రాష్ట్రానికి సంబంధించిన అంశాల్లో విచారణకు అనుమతి లేదు.
హ్మ్.
దాన్ని ఇప్పుడు ఏడు కేసుల్లో విచారణ ఎట్లా చేస్తారు? లేదా ఎవడన్నా ఇంకో పిటిషన్ వేసినా సుప్రీంకోర్టులో రాష్ట్రంలో ఏ అవినీతి జరిగిందో లేకపోతే ఈ గొడవలు జరుగుతున్నాయి దాని మీద సిబిఐ విచారణ చేయండి, లేకపోతే కనుక మొన్న అతను చచ్చిపోయినటువంటి దాని మీద రషీద్ విషయం మీద సిబిఐ విచారణ చేయమన్నాం, సుబ్బారాయుడు దాని మీద సిబిఐ విచారణ చేయమంటే కోర్టులో ఫస్ట్ వచ్చే పాయింట్ ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
ప్రభుత్వం తరపున వాదన, సిబిఐకి మా రాష్ట్రంలో అనుమతి లేదండి, మా రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ సంస్థలకు అనుమతి ఉంది కానీ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాల్లో అనుమతి ఇవ్వలేదు అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కోర్టు ఏం చేయడానికి లేదు, మా పోలీసే చూసుకుంటుందని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇక్కడ అసలు లాజిక్.
హ్మ్.
చాలా పెద్ద చాలా డెప్త్ అంశం ఉంది, ఎవరూ దానికి పట్టట్లేదు, ఎవరికి అది అర్థం కావట్లేదు.
ఒక రకంగా రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళు ఆహ్, ఇదే సంబంధించి ఆంధ్రప్రదేశ్‌లో జనరల్ కన్సెంట్ విత్‌డ్రా చేసుకున్నారు ఈళ్ళది. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇంక విత్‌డ్రా చేసుకున్నట్టే ఉంది ఇంకా. యాజ్ యాజ్ యూజువల్‌గా అదే కొనసాగుతుంది. కాకపోతే అనుమతి తీసుకొని వాళ్ళు విచారించొచ్చు.